మనం అందరము కూడా నూతన సంవత్సర ప్రారంభంలో చాలా మొక్కుబడులను చేస్తాం, చాలా తీర్మానాలు తీసుకుంటాం. అయ్యా, నేను ఈ సంవత్సరం ఇలా ఉంటానయ్యా, ఇలా జీవిస్తానయ్యా, నీ కొరకు ఈ ఈ ఇది వదులుకుంటానయ్యా, ఇది కలిగి ఉంటానయ్యా, నిన్ను సంతోషపెట్టేదానిగా ఉంటానయ్యా, ఈ సంవత్సరంలో బైబిల్ కంప్లీట్ చేస్తానయ్యా అని ఇంకా ఇలాంటివి ఇంకెన్నో తీర్మానాలు తీసుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు నెల ప్రారంభంలో కూడా మనం చేస్తూ ఉంటాం, ప్రతి మాస ప్రారంభంలో మనం చేస్తూ ఉంటాము. కానీ ఆ సంవత్సరపు అంతంలో కానీ ఆ యొక్క నెల చివరిలో కానీ మనం మనల్ని మనం పరిశీలించుకున్నట్లయితే అవి ఎప్పుడో గాల్లో కలిసిపోయి ఉంటాయి కదా. అంత మాత్రమే కాదు, మనం చాలాసార్లు ఏదైనా తుఫాన్లో ఉన్నప్పుడు, ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు, ఏదైనా ఒత్తిడిలో ఉన్నప్పుడు, కష్టంలో కానీ, నష్టంలో కానీ, బాధలో కానీ, ఇరుకులో కానీ, ఏదైనా సమస్యని మనం ప్రతికూల పరిస్థితులను ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు, ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఆ సమస్యలో, అయ్యా ఈ సమస్యలో కనుక దీని నుండి నీవు నన్ను బయటికి తీసుకొచ్చినట్లయితే నేను నీకు ఇలా చేస్తాను, ఇది ఇస్తాను, ఇలా జీవిస్తాను అని మనం కొన్ని మొక్కుబడులను చేస్తూ ఉంటాం. అంత మాత్రమే కాదు, నేను చేసే ఈ వ్యాపారాన్ని నీవు వృద్ధి పొందించినట్లయితే, నేను ఎదుర్కొంటున్న ఈ పరిస్థితి నుండి నువ్వు నన్ను బయటికి తీసుకొచ్చినట్లయితే, నేను పోరాడుతున్న ఈ పోరాటంలో నీవు నాకు ఈ రీతిగా విజయాన్ని ఇచ్చినట్లయితే, నేను అనుకున్నట్టుగా నీవు నాకు సహాయం చేసినట్లయితే నేను నీకు ఇలా ఇస్తాను, ఇలా చేస్తాను, ఇలా జీవిస్తాను అని మనం చాలాసార్లు తీర్మానం తీసుకుంటూ ఉంటాం కదా. సేమ్ మనకులాగే ఒక వ్యక్తి కూడా అలాగే తీర్మానం తీసుకున్నాడు. అతడు ఒక సముద్రపు తుఫాన్లో చిక్కుకున్నాడు. అతడు ఒక పడవలో వెళ్తున్నాడు ఏదో ఒక ప్రదేశానికి. కానీ అతడు వెళ్తున్న ఆ పడవ ఆ మార్గమధ్యంలో వెళ్తున్నప్పుడు తుఫాన్లో చిక్కుకోవడం జరుగుతుంది. అప్పుడు ఆ వ్యక్తి మనకులాగే ఒక తీర్మానాన్ని తీసుకున్నాడు. అయ్యా, నేను కనుక బ్రతికి బయటపడినట్లయితే, నీవు నాకు బయటపడ్డానికి, ఆ ఒడ్డుకు చేరడానికి నన్ను నీవు సజీవంగా ఒడ్డుకు చేర్చినట్లయితే నేను నీకు పది ఎద్దులను ఒక బలిగా అర్పిస్తానయ్యా అని ఆ ప్రమాదంలో ఉన్నప్పుడు, ఆ తుఫానులో ఉన్నప్పుడు, ఆ బాధలో ఉన్నప్పుడు, ఆ నొప్పిలో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో తీర్మానం తీసుకుంటూ ఉన్నాడు. అయ్యా, నీవు నన్ను సజీవంగా నిలబెట్టినట్లయితే, నన్ను సజీవంగా ఆ ఒడ్డుకు చేర్చినట్లయితే నేను నీకు పది ఎద్దులను బలిగా అర్పిస్తాను అని తీర్మానం తీసుకున్నాడు. అతడలా తీర్మానం తీసుకున్న కొద్ది సమయానికే ఎలాగైతేనేమి ఎలాగో అలాగా తుఫాన్ అయితే అణిగిపోవడం జరిగింది. అతడు క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నాడు. కొద్ది సమయం తర్వాత అతడికి వచ్చిన ఆలోచన ఏంటంటే, పది ఎద్దులా, పది ఎద్దులకి ఎంత ఖర్చు అవుతుంది, సో ఐదు ఎద్దులను దేవునికి బలిగా అర్పిద్దాం, అది అర్పిస్తే చలి సరిపోతుంది కదా అని అతడు అనుకుంటూ ఉన్నాడు తనలో తాను. నెమ్మదిగా ఇంటికి క్షేమంగా చేరుకొని పడకెక్కాడు. పడకెక్కిన తర్వాత మరలా ఒక తలంపొచ్చింది. అప్పటి వరకేమో ఐదెద్దులను బలిగా ఇద్దామనుకున్నాడు. ఆ తుఫానులో ఉన్నప్పుడేమో అతడు తీసుకున్న తీర్మానం పది ఎద్దులు. కానీ ఇప్పుడు తన మనసులో తుఫాను చెలరేగుతుంది. ఐదు ఎద్దులా, ఐదు ఎద్దులకింత ఖర్చు అవుతుంది, ఒక ఎద్దునిస్తే సరిపోదా, ఒక ఎద్దును బలిగా అర్పిద్దాం అని చెప్పి తీర్మానించుకొని తను మనసు మార్చుకొని నిద్రపోతాడు. ఉదయాన్నే లేచి అర్పిద్దాము అని సిద్ధపడుతూ ఉన్నప్పుడు తనకు మరొక ఆలోచన వచ్చింది. ఒక ఎద్దుకు ఇంత ఖర్చు అవుతుంది కదా, అంతే అమౌంట్ని నేను గొర్రెలకు పెట్టినట్లయితే చాలా గొర్రెలు వస్తాయి, అందులో ఒక గొర్రెను దేవునికి బలిగా శ్రేష్టమైనది అర్పిస్తే సరిపోతుంది అని చెప్పి తీర్మానం తీసుకొని తన భార్య దగ్గరికి వెళ్ళి వినయంగా చెప్తూ ఉన్నాడు. ఇలా జరిగింది, నేను ఇలా తీర్మానం తీసుకున్నాను, ఇలా ఒక ఎద్ ఒక గొర్రెను దేవునికి బలిగా అర్పిద్దాం అనుకుంటున్నాను అని అంటే ఆ భార్య చాలా కోపంగా ఎద్దు లేదు, కోడె లేదు అని చెప్పి తన చేతిలో ఉన్నటువంటి కొన్ని పల్లీలని తీసి ఆ వేరుశనగ గుళ్ళని అతని చేతిలో ఒక పిరికడు పెడుతుంది. ఇదిగో ఎద్దు వద్దు, ఏది వద్దు, ఈ ఇవి దేవునికి బలిగా ఇవ్వు అని చెప్పి తను ఆ అతని చేతిలో కొన్ని పిరికెడు పల్లీలను పెట్టి అతన్ని పంపిస్తుంది. సరే అని చెప్పి అతడు ఆ వాటిని చేతిలో పట్టుకొని నడవడం ప్రారంభించాడు, దేవునికి బలిగా వాటిని అర్పిద్దామని. అలా నడుస్తూ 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 వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక అతడికి ఆకలేయడం ప్రారంభించింది. ఒక్కటి తిందాంలే ఏమవుతుంది అని ఒకటి స్టార్ట్ చేశాడు. రెండు, మూడు, నాలుగు, ఐదు అలా ఒక్కొక్కటిగా రెండు రెండుగా అన్నీ తింటూ తింటూ కొంత దూరం వెళ్ళేసరికి అన్నీ తినేశాడు. చివరికి చూస్తే ఎద్దు లేదు, గొర్రె లేదు, కోడె లేదు, చివరికి వేరుశనగ గుళ్ళు కూడా లేవు. అంతా అయిపోయింది. అర్పణ లేదు, బలి లేదు, ఏమీ లేదు. ఈ వ్యక్తి గురించి వింటూ ఉన్నప్పుడు బాధగాను కోపంగాను ఉందా ఎవరికైనా? మనం కూడా ఇలాగే ఉంటాం. మనం బాధలో ఉన్నప్పుడు, నొప్పిలో ఉన్నప్పుడు, తుఫాన్లో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, నష్టంలో ఉన్నప్పుడు ఎన్నో తీర్మానాలను చేస్తాం. కానీ దేవుడు నిజంగానే దాని నుండి బయటికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని అర్పిస్తున్నామా? ఏ రీతిగా ఉంటానని తీర్మానించుకున్నామో ఆ రీతిగా జీవిస్తున్నామా? ఏది ఇస్తాము అని తీర్మానం తీసుకున్నామో, అయ్యా నీ సన్నిధిలో గంట సమయం గడుపుతానయ్యా, నీకు ఇన్ని స్తుతులు ఇస్తానయ్యా, నిన్ను ఇంతగా సంతోష పెడతానయ్యా అని తీర్మానం తీసుకున్న దాని ప్రకారం బ్రతకగలుగుతున్నామా? ఈ వ్యక్తిని గురించి మనం వింటూ ఉన్నప్పుడు, ఈ వ్యక్తిని గురించి ధ్యానిస్తున్నప్పుడు మనకెంతో కోపం వస్తుంది. ఏంటి అంత తుఫాన్లో నుండి దేవుడు విడిపిస్తే చివరికి దేవుడికి ఏమాత్రం కూడా కృతజ్ఞత లేనివాడిగా బలి అర్పిస్తానని చెప్పి అర్పించలేదు, కానుకిస్తా ఇలా ఉంటానని చెప్పి అలా చేయలేకపోయాడు అని మన కోపం వస్తుంది కదా. మనం కూడా ఇలాగే ఉంటాం చాలాసార్లు. నిజానికి ఆ తుఫాన్లో వెళ్తున్నప్పుడు దేవుడు అతన్ని అడిగాడా, పది ఎద్దులను నీవు నాకు బలిగా ఇస్తే నేను దీని నుండి విడిపిస్తాను అని దేవుడు ఏమైనా బలిగా అడిగాడా? లేదు. అతడికి అతనే తీర్మానించుకున్నాడు. కానీ అతడు తీర్మానించుకున్న వెంటనే అక్కడ తుఫాను ఆగిపోయింది. మరి అతను ఏం చేయాలి? ఆ తుఫానును దేవుడే ఆపాడని గ్రహించి దేవునికి అది కృతజ్ఞతగా అర్పించాలి కదా. బైబిల్లో కూడా ఒక వ్యక్తి తను ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు, ఎంతో కష్ట సమయం గుండా వెళ్తున్నప్పుడు, మరణ మరణపు అంచుల్లో ఉన్నప్పుడు తను కూడా ఈ రీతిగానే తీర్మానం తీసుకున్నాడు. అయ్యా, నీవు నన్ను సజీవంగా నీవు బయటికి తీసుకొచ్చినట్లయితే నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నేను నీకు ఇవ్వవలసిన బలులను ఇస్తాను, నేను ఇవ్వక మానను అని గట్టి తీర్మానం తీసుకుంటాడు. వెంటనే నిజంగా ద అతని జీవితంలో ఆ కార్యం జరుగుతుంది.
నిజంగానే దేవుడు ఆ కష్ట సమయం నుండి, ఆ మరణపు శయ్య నుండి, ఆ మరణపు అంచుటల అంచు నుండి దేవుడు అతన్ని బయటికి సజీవంగా తీసుకొస్తాడు. అతను ఎవరో కాదు, యోనా. నిజంగా ఎప్పుడైతే అతడు తీర్మానం తీసుకున్నాడో వెంటనే దేవుడు కార్యం జరిగించాడు. ఇక్కడ తీర్మానం తీసుకున్న వెంటనే కూడా ఇతని జీవితంలో కూడా కార్యం జరిగింది. కానీ యోనా అక్కడ అర్పించాడో అర్పించలేదో మనకు తెలియదు, కానీ అర్పించాడు అని చాలామంది అంటూ ఉంటారు. అయితే ఈ వ్యక్తి మాత్రం ఇక్కడ చూసినట్లయితే అర్పించలేదు. ఈరోజు మనం అర్పించే వారంగా ఉన్నామా, అర్పించకుండా పారిపోయే వారంగా ఉన్నామా? దేవా, నీవు నన్ను దీని నుండి బయటికి తీసుకొస్తే నేను నీకు ఇలా చేస్తానయ్యా, ఇంత సమీపముగా ఉంటానయ్యా, ఇన్ని గంటలు ప్రార్థిస్తానయ్యా, ఇంత కృతజ్ఞత కృతజ్ఞురాలనై ఉంటానయ్యా అని దేవుని సన్నిధిలో మనం చాలాసార్లు తీర్మానం తీసుకుంటాం. నీకు ఇష్టమైందే నేను చేస్తానయ్యా, నీకు ఇష్టం లేనిది ఏది నాకొద్దు, నీకు ఇష్టం అవ్వనిది నాకు ఇష్టం అవ్వదు, నీకేది ఇష్టమో నాకు అదే ఇష్టం అని అంటూ ఉంటాం కష్టాల గుండా వెళ్తూ ఉన్నప్పుడు. కానీ దేవుడు దాని నుండి బయటికి తీసుకొచ్చిన తర్వాత, దేవుడు విడిపించిన తర్వాత మనం తీసుకున్న తీర్మానం మీద, మనం చేసిన మొక్కుబడి మీద నిలబడి ఉంటున్నామా? అసలు మొక్కుబడులను గురించి బైబిల్ ఏమని చెబుతుంది? వాక్యంలో మనం చూసినట్లయితే, నీవు దేవునికి మొక్కుబడి చేసుకొనిన ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకిష్టము లేదు. నీవు మ్రొక్కుకొని దానిని చెల్లించుము, మ్రొక్కుకొనిన దానిని చెల్లించుము. నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటయే మేలు కదా. ప్రసంగి గ్రంథంలో ఉంటుంది, మలాకి గ్రంథంలో ఉంటుంది. అవును, మన పెదవుల నుండి బయలుదేరిన ప్రతి మాటను కూడా దేవుడు వింటూ ఉన్నాడు. మన మనసులో పుడుతున్న ప్రతి ఆలోచనను కూడా పుట్టక ముందు ఆయన గ్రహిస్తున్నాడంట. మనం ఏది ఆలోచించబోతున్నామో కూడా ఆయనకు తెలుసు ముందే. నిజానికి సూటిగా ఒక మాట చెప్పాలి అంటే, మనం తీసుకున్న తీర్మానాలు, మొక్కుబళ్ళు అవి పాటిస్తామో పాటించమో కూడా దేవునికి ముందే తెలుసు. అయినప్పటికీ దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చి అది పాటించడానికి మనకు అన్నీ సమకూరుస్తూ ఉంటాడు. ఆ విషయంలో కూడా మనం తప్పిపోతే మరో కార్యం దేవుని నుండి మనం పొందుకోగలుగుతామా? మరోసారి దేవుడు మనల్ని నమ్మగలుగుతారా? మనం చాలాసార్లు తీసుకునే తీర్మానాలని మర్చిపోతూ ఉంటాం. దేవుడిచ్చిన ఆశీర్వాదాలను పట్టుకొని ఆనందంలో మునిగిపోయి మనం తీసుకునే వాటన్నింటిని మర్చిపోతూ ఉంటాం. ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఎటువంటి మొక్కుబడులను చేశారు, ఎటువంటి తీర్మానాలను తీసుకున్నారు? ఈ సంవత్సరము అంతంలోనికి మనం రాబోతున్నాము. ఇంకా ఆలస్యం ఏమీ అవ్వలేదు. ఇంకా మిగిలి ఉన్న ఈ త్రీ ఫోర్ మంత్స్లో మనం దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి దేవుడు మనకు సహాయం చేస్తారు. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఈ సంవత్సర ప్రారంభంలో ఎటువంటి తీర్మానాలను తీసుకున్నాం, ఎలా ఉందాము అనుకున్నారో, ఎలా జీవిద్దామని రాసుకున్నారో అలా జీవిస్తున్నారా? అయితే ఒకసారి పరీక్షించుకొని ఒకవేళ తప్పిపోయినట్లయితే మరలా ఆయన మార్గంలోనికి వద్దాం. ఏదైతే మొక్కుబడులు చేసామో, ఏదైతే తీర్మానాలు చేసామో దాని ప్రకారం బ్రతకడానికి దేవుడు మనకందరికీ సహాయం చేసి నడిపించునుగాక. Amen. Thank you all. Praise the Lord.